Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వింటర్ సీజన్లో బొర్రా కేవ్స్కి వెళ్ళిన అరకు టూర్ వీడియో ఒకటైతే పెట్టాను. సో ఈ వీడియోలో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఇమేజెస్ అయితే పెట్టాను. సో మొత్తం వీడియో అయితే చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా నా ఛానల్ని అయితే
సబ్స్క్రైబ్ చేయండి. ట్రైన్లో వెళ్ళే వాళ్ళైతే వీలైతే సింగిల్ సీట్ విండో వైపు అయితే కూర్చోండి. సో వ్యూ చాలా బాగా కనిపిస్తుంది.
మేము ట్వెల్వ్ థర్టీకి అయితే బొర్రా గుహల స్టేషన్లో దిగి వెహికల్ తీసుకొని వెళ్ళాము. కానీ దారంతా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మళ్ళీ లంచ్ టైంలో బొర్రా గుహల్లోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్స్ అయితే ఇవ్వరని మేమైతే ముందుగానే ఒకరం నడుచుకొని వెళ్ళి టికెట్స్ అయితే తీసుకున్నాం. సో లేట్ చేయకుండా కేవ్స్లోకి అయితే వెళ్ళిపోయాం.
తర్వాత ఇక్కడ బొర్రా గుహల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే రాసింది.
అలాగే ఇంకొక నోట్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఎంట్రన్స్ వేలో అయితే యానిమల్స్ అవి food packets, mixture packets, cool drinks bottles అయితే లాగేసుకుంటున్నాయి. కాబట్టి మార్నింగే ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండాలంటే వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయండి. లేదా ఒకవేళ యానిమల్స్కి ఇద్దామనుకుంటే మాత్రం సేఫ్టీగా అయితే ఇవ్వండి. ఇంకా గుహ లోపల వ్యూ అయితే చాలా బాగుంది. వింటర్ అవడం వల్ల అవ్వచ్చు, లోపల అక్కడక్కడ వాటర్ పడుతూ చల్లగా చాలా ఉత్సాహంగా అయితే అనిపించింది. లోపలికి వెళ్తున్న కొద్దీ చీకటి అయితే ఎక్కువైంది. న్యాచురల్ గుహను డిస్టర్బ్ చేయకుండా అయితే వే అంతా కూడా ఉంది. అలా వెళ్తుంటే లాస్ట్లో ఒక టెంపుల్ అయితే ఉంది. కానీ లాస్ట్కి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేసరికి మాత్రం హుషారు ఎనర్జీ మొత్తం అయితే లాస్ అయింది. గుహ లోపల తీసిన ఇమేజెస్ అయితే చాలా ఆర్టిస్టిక్గా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపించింది. చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇమేజెస్ అన్నీ అయితే చూడండి. మీకు ఎలా అనిపించిందో అయితే నాకు కామెంట్లో కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.